తెలంగాణను కాషాయమయం చేయడమే లక్ష్యంగా సిద్దిపేట గడ్డ నుండే కాషాయ కార్యకర్తలు అందుకు కష్టపడాలని జాతీయ సాహిత్య పరిషత్ ప్రాంత ప్రచార కార్యదర్శి భాస్కర్ యోగి అన్నారు. ఇక్కడి నుండే తెలంగాణలో కాషాయ ధ్వజం రెపరెపలాడాలన్నారు. పదహారేళ్ల వయసులోనే పది దుర్గాలను ఛత్రపతి జయించాడని, నాలుగు వైపుల నుండి శత్రువులు ఉన్నా వారిని జయించాడన్నారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి ఉత్సవాలలో భాగంగా సిద్దిపేట పట్టణంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో భాస్కర్ యోగి పాల్గొన్నారు. అనంతరం వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. సిద్దిపేటలో నిర్వహించిన ర్యాలీని చూస్తే రాయగఢ్లో ఉన్న అనుభూతి కలిగిందన్నారు. మన దేశాన్ని ఎంతమంది ఇతర మతస్థులు ఎన్నేండ్లు పాలించినా హిందుత్వాన్ని ఏమీ చేయలేకపోయారన్నారు. కాకతీయుల కాలం నుండే హిందుత్వాన్ని వ్యాపింపజేశారని, దానిని కొనసాగింపుగా ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందూ స్వాభిమానాన్ని నిద్రలేపాడని పేర్కొన్నారు. క్రైస్తవుల కంటే కొన్ని వేల సంవత్సరాల ముందే హిందుత్వం పుట్టిందన్నారు. హిందువులంతా ఐక్యంగా ముందుకు సాగాలని సూచించారు. కార్యక్రమంలో Nationalist Hub C E O Avunuri Saikrishna, Hinduvahini ప్రాంత సంఘటనా మంత్రి యాదగిరి రెడ్డి పాల్గొన్నారు.
పాటలు పాడి తెలంగాణ తెచ్చుకున్నటువంటి సిద్దిపేట సింహాలు గర్జించినటువంటి శివాజీ జన్మదినోత్సవ కార్యక్రమం. ఈ గడ్డ నుంచే తెలంగాణలో కాషాయ ధ్వజం రెపరెపలాడేటటువంటి అవకాశం కూడా రావాలని ఈ సిద్దిపేట సింహాలందరినీ సభాముఖంగా వేడుకుంటూ ఉన్నాను. ఐదు సంవత్సరాలు ఇతర మతాల వాళ్ళు పరిపాలిస్తే అవి నామరూపాలు లేకుండా పోయాయి. కానీ చూడండి, ఈ దేశంలో మూడు వందల అరవై సంవత్సరాలు అయినప్పటికీ ఇవాళ ర్యాలీలో మనం వస్తూ ఉంటే మనం సిద్దిపేటలో ఉన్నామా, రాయగఢలో శివాజీ మహారాజు వెళ్తుంటే ఆయన వెంబడి నిలబడి ఉన్నామా అనిపించేటటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని చూశాం. ఇవాళ కేవలం ఇరాక్ను పదిహేను సంవత్సరాలు ఇస్లాం పరిపాలకులు పరిపాలిస్తే ఇరాక్ దేశం మొత్తం ఇస్లామిక్ దేశంగా మారిపోయింది. యాభై సంవత్సరాల యూరోప్ ఖండాన్ని క్రైస్తవులు పరిపాలిస్తే యూరోప్ ఖండం మొత్తం క్రైస్తవమయమైంది. కానీ ఎనిమిది వందల సంవత్సరాలు ఈ దేశాన్ని ముస్లింలు, రెండు వందల సంవత్సరాలు ఆంగ్లేయ క్రైస్తవులు పరిపాలించిన ఇప్పటికీ ఈ దేశంలో జై భవానీ వీర శివాని అనే శివాజీ అనేటటువంటి అద్భుతమైనటువంటి ఒక సంస్కృతి సాంప్రదాయం మిగిలి ఉందంటే దానికి కారణం ఇదిగో ఈ మహానుభావులు లాంటి అనేక మంది గొప్పవాళ్ళు.